Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 119వ అధ్యాయం 57 నుండి 63 వచనములు. యెహోవా, నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకుని ఉన్నాను. కటాక్షించుమని నా పూర్ణ హృదయంతో నిన్ను బతిమాలుకొనుచున్నాను. నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. నా మార్గములో నేను పరిశీలన చేసుకొంటిని, నీ శాసనముల తట్టు మరలుకొంటిని. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడి తిని. భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను నీ ధర్మశాస్త్రం నేను మరువలేదు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను. నీ యందు భయభక్తులు గల వారందరికీ, నీ ఉపదేశము అనుసరించు వారికిని నేను చెలికాడను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, రాబోయే భాగంలో రచయిత విశ్వాసులందరిలోనూ ఉండవలసిన లేక ఉన్న లక్షణాలను కొన్నిటిని తనలో ఉన్నట్టు చూస్తున్నాడు. అవేవంటే వారి వాటా యెహోవాయి అని చెప్పి ఆయన వాక్కుకు వారు లోబడేందుకు ఇష్టపడతారని 57వ వచనములోను, ప్రార్థనలో ఆయన్ను వెతుకుతారని 58వ వచనములోను, తమ చర్యలను తలపోసుకుని వాటిని సరిదిద్దుకునేందుకు ప్రయత్నిస్తారని 59వ వచనములోను, లోబడేందుకు వారు వేగిరపాటు చూపాలని 60 వచనములను, హింసలకు నలిగిపోకూడదని 61వ వచనములను, కృతజ్ఞత కలిగి ఉండాలని 62వ వచనములను, ఇతరుల విశ్వాసులతో సహవాసం కోరుకోవాలని, అలాగే దేవుడు తమకు ఉపదేశించాలని ఆశతో ఎదురు చూడాలని 63వ వచనంలో చూడగలం. లోబడటం, ప్రార్థనలో వెతకటం, సరిదిద్దుకోవడం, కృతజ్ఞత కలిగి ఉండటం, విశ్వాసుల సహవాసం, దేవుని వాక్కు కొరకు ఎదురు చూడటం, ఇవి ప్రతి విశ్వాసి కలిగి ఉండవలసిన లక్షణాలు. ఈ లక్షణాలు కలిగి ఉన్నాడు ఆత్మీయ స్థితిలో పడిపోకుండా జాగ్రత్త పడతాడు. దుష్టుడైన అపవాది పారిపోవాలంటే మనం చేయవలసింది దీన మనసు కలిగి దేవునికి లోబడటమని యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం సెలవిస్తుంది. మనం ఎక్కడ దేవునికి లోబడలేదో ప్రార్థనలో కనిపెట్టి మన ఆత్మీయ జీవితాన్ని పరీక్షించుకొని దేవుడు తన వాక్కును వినిపించినప్పుడు మనం మన తప్పులను దేవుని సన్నిధిలో ఒప్పుకొని మనం సరిచేసుకొని దేవుని ఎదుట నిందారహితులుగా ఉండాలి. ప్రతి విశ్వాసి జ్ఞాపకం ఉంచుకోవలసిన మాటలు ఏవనగా, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం రాసినట్టుగా, మనం పాపము లేని వారమని చెప్పుకొని ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుందాం, మరియు మనలో సత్యముండదు. మన పాపలు మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక ఆయన మన పాపలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రగా చేయును. దేవుడు మన పాపలను క్షమించిన తర్వాత మనం ఆయనకు కృతజ్ఞులుగా ఉండాలి. అహంకారులే దేవుడు చేసిన మేలుకు కృతజ్ఞతలు చెల్లించరు. కృతజ్ఞత లేనివారు అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం ప్రకారం పైకి భక్తిగల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారే ఉంటారు. ఇట్టి వారికి ఉమ్మడికై ఉండాలి. మన ఆత్మీయ స్థితిలో నుండి జారిపోవడానికి బలమైన కారణం మన సహవాసం అవిశ్వాసులు చేయడం బట్టి. అలాంటి వారికి దూరంగా ఉండాలి. అన్యజనుల కంటే ప్రమాదకరమైన వ్యక్తులు ఈ అవిశ్వాసులు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు చెప్పినట్లు మనం చేస్తున్న తోటి క్రైస్తవులకు విశ్వాసులు లోక ప్రజలను చూచినట్టు చూడకూడదు. వారు ఈ లోకంలోనే జీవిస్తున్నారు. అందులోని పాపలను తప్పించుకుని తిరగడం సాధ్యం కాదు. కానీ సోదరుడు అనిపించుకుంటున్న వాడెవరైనా పాపం చేస్తుంటే అది వేరే విషయం. అలాంటి వ్యక్తులతో సంబంధం పెట్టుకోవడం గాని కలిసి భోజనం చేయడం గాని తగదు. మోసపోవద్దు, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుందని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయం 30 వచనం తెలియజేస్తుంది. కాబట్టి దేవునికి లోబడుతూ, ప్రార్థనలో ఆయనను వెతుకుతూ, మనల్ని మనం సరిదిద్దుకుంటూ, ఆయన ఎడల కృతజ్ఞత కలిగి ఉండి విశ్వాసులతో సహవాసం చేస్తూ దేవుని వాక్కు కొరకు ఎదురు చూస్తూ ఉందాం. మన ఆత్మీయ జీవితంలో బలంగా ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, నువ్వు గొప్ప దేవుడవు, నమ్మదగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు లేడు అని, అయా తన లోకములో దేవుళ్ళుగా పిలువబడుతున్న ఏవీ కూడా నిజమైన దేవుళ్ళు కాదు అని, అయా తండ్రి మేము అడిగిన వెంటనే మాకు జవాబిచ్చే దేవుడు అని, తండ్రి మమ్మల్ని నిత్యము చూచువాడవని ఎల్రోయిగా ఉన్నందు బట్టి, మా యజమానుడుగా అదోనాయిగా ఉన్నందు బట్టి, తండ్రి మాకు సహాయం చేసే ఎబెనేజర్గా ఉందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, కృతజ్ఞత లేనివారు అహంకారులు. ఇదిగో తండ్రి, అలాంటి జాబితాలో మమ్మల్ని చేర్చవద్దు ప్రభువా. తండ్రి, అలాంటి స్థితిలోకి మేము వెళ్లకుండా దీన మనస్సు కలిగి అయా తండ్రి మమ్మల్ని తగ్గించుకొని, అయా తండ్రి నీ వాక్యానికి లోబడుతూ, నీకు లోబడుతూ, నీకిష్టమైన బిడ్డలుగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రినైనా, ప్రార్థనలో ఎల్లప్పుడూ నిన్ను వెతుకుతూ ఉండే మనసు మాకు దయచేయండి. ప్రార్థన అనగానే మా విన్నపములన్నీ నీకు, ఇదిగో మా సమస్యలు, మా కష్టాలు అని చెప్పుకోవడం కంటే కూడా తండ్రి నీతో మా సహవాసం ఎలా ఉందో సరిచేసుకోవడం మాకు నేర్పించండి. ఎక్కడైనా దారి తొలగిపోయి ఉన్నామా, వాటి విషయమై ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టి మా పాపములను పొరపాట్లను సరిదిద్దుకొని పాప క్షమాపణ పొందుట కృప దయచేయండి.
క్రీస్తు రక్తం ప్రతి ఒక్క పాపమును కడిగి వేస్తుందని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా మా పాపములన్నిటినీ కూడా యేసు క్రీస్తు వారి యొక్క రక్తంలో కడిగివేసి మమ్మల్ని శుద్ధి చేసి మమ్మల్ని కాపాడమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు స్తోత్రములు. దేవా కృప చూపించండి. మేము అవిశ్వాసులతో జోడు కట్టకుండునట్లు తండ్రి నైనా తన విశ్వాసుల సహవాసాన్ని కోరుకున్నట్లు కృప చూపించండి. అవును ప్రభా తండ్రి, ఈ రోజుల్లో ప్రభా తండ్రి ఎక్కడ చూసినా ప్రభా భక్తిహీనత పెరిగిపోయింది తండ్రి. పైకి భక్తి వలె నటిస్తూ ఉన్నారు, కానీ నీ శక్తిని, ఆ భక్తిక శక్తిని ఆశ్రయించని వారుగా ఉంటున్నారు. దేవా తండ్రి సహాయం చేయండి నాయన. అలాంటి వారికి విముఖుడై ఉంటూ అలాంటి వారు దూరంగా ఉండుట కృప చూపించండి. అయా అన్య జనులు అయా తండ్రి వారికి తెలియక పొరపాటు చేస్తున్నారు, కానీ భక్తిహీనులు తెలిసి కూడా పొరపాటు చేస్తున్నారు. కాబట్టి నాయనా కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రతి బిడ్డను అయా తండ్రి నీ వాక్కు చేత సరిచేసి ముందుకు నడిపించమని, ఆత్మీయ సహాయమును దయచేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా తండ్రి. నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభా ఇదిగో తండ్రి నాయనా, ఇంతవరకు ఈ వాక్యం ద్వారా మాట్లాడిన ప్రతి మాట మా హృదయంలో దాచుకొని నూరంతలుగా నీ వాక్యంలో ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతి కాంక్షణీయుడా, నీకు స్తోత్రములు ప్రభా తండ్రి. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా, నీకు స్తోత్రములు ప్రభా. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి ఏ సమస్యలు ఉన్నాయో నైనా, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులున్నాయో మాకు తెలియదు. అన్నీ కూడా ఎరిగిన దేవుడు, హృదయ అంతరంగంలో ఉన్నది ఎరిగిన దేవుడు. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు. సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రి నైనా ఇదిగో తండ్రి నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచూ ఉంటున్నాం. కృప చూపించండి నాయన. అనేక సమస్యల కారణంగా తండ్రి ఇదిగో ప్రభా తండ్రి కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి వారు, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఆ సమస్యల నుంచి విడిపించమని అడుగుతున్నాం. అంతేకాకుండా ప్రభా ఇంకనూ ప్రభా జైల్లో మగ్గుతున్నవారు తండ్రి చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్నారు కొందరైతే, అయా తండ్రి తప్పు చేసి శిక్ష అనుభవిస్తున్నారు కొందరు. తండ్రి చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్న వారిని విడిపించండి, వారికి సహాయం చేయమని అడుగుతున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా తండ్రి ఇంకనూ ప్రభా తండ్రి నైనా ఎంతమంది అయితే బిడ్డలు ప్రభా తండ్రినైనా ఇదిగో నీ నిమిత్తమై ప్రయాస వరుస్తున్నారు అయ్యా, అతని శ్రమ పడుతున్నారు, వారందరినీ ప్రత్యేక జ్ఞాపకం చేసుకో ప్రభా. వారికి ఉన్నటువంటి ప్రతి ఇరుకులు ఇబ్బందుల నుంచి నీవే తప్పించి కాచి కాపాడి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. అయా కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం. అంతేకాకుండా కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఎవరైతే తమ ప్రార్థన అవసరతలన్నీ కూడా కామెంట్ రూపంలో తెలియజేశారో వారి యొక్క ప్రార్థనలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రి, గర్భఫలం, ఉద్యోగి వాళ్ళకు, ఋతుసురు బిడ్డలకు సహాయం చేయండి. దయ్యముల చేత దురాత్మల చేత పీడింపబడుతున్న వారిని విడిపించండి. దేవా నీకు వందనాలు స్తోత్రములు. మానసికమైన ఒత్తిడులు అయా తండ్రి, అప్పుల సమస్యలు, ఇలా ఒకటేమిటి రకరకాల సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను విడిపించమని అడుగుచూ ఉంటున్నాం, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీవే మా దేవుడు, నీవే మా రక్షకుడు, నీవు తప్ప మాకెవరున్నారయ్యా? నిన్నే నమ్ముకొని జీవిస్తున్నాం, సహాయం చేయండి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అంతేకాకుండా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతమంది అయితే అనేక రకాల వ్యసనాల కారణంగా తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారో, దురాత్మల శక్తుల చేత పీడబడుతున్నారో వారిని విడిపించండి. దేవా సహాయం చేయమని అడుగుతుంటున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.